హాల్లో గుండమ్మ, శ్రీనివాసరావు అలాగే ఆదిత్య కూర్చుని ఉంటారనమాట. అక్కడే వైష్ణవి కూడా ఉంటుంది. ఇక కాలేజ్ నుంచి ప్రైజ్ తీసుకొని వస్తుంది పల్లవి. ఇక చూపిస్తుంది ఆ ప్రైజ్. ఆ ప్రైజ్ పట్టుకొని చాలా ఆనందపడిపోతుంది గుండమ్మ. అమ్మ, నువ్వు కోరుకున్నట్టే నేను విన్ అయ్యానమ్మా, ఫస్ట్ ప్రైజ్ నాకే, ఇదంతా నీ వల్లే అమ్మా, నీ ఆశీర్వాదం వల్లే అని చెప్పి అలా చెప్తూ ఉంటే, నేనేం చేశానమ్మా, నేను నువ్వు గెలవాలని ఆశపడ్డాను అంతే, అంతకుమించి ఏముంది, అయినా గెలవాలంటే ఆశీర్వాదం ఇస్తే ఒక్కటి సరిపోదు, టాలెంట్ ఉండాలి, ఆ టాలెంట్ నీకుందమ్మా అని చెప్పి అనగానే ఇక ఇటు పక్క నుంచి శ్రీనివాసరావు, అసలు గుండమ్మ లాగే నాకు ఈ పల్లవి అనిపిస్తుంది, ప్రతిసారి ఏదన్నా సాధించాలని గుండమ్మ అనుకుంటే సేమ్ అలాగే పల్లవి కూడా అలాగే అనిపిస్తుంది, అసలు ఇద్దరు తల్లి కూతుళ్ళు అంటే నమ్మేస్తారు అందరూ అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అయితే నాది అమ్మ పోలికే అనమాట అని చెప్పి పల్లవి అలా అనడంతో చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది గుండమ్మ. ఆ తర్వాత ఇక గుండమ్మ అంటుంది, నేను ట్రైనింగ్ ఇద్దామనుకున్నాను కానీ కరెక్ట్ టైంకి నాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల నేను ఇవ్వలేకపోయాను పల్లవికి ట్రైనింగ్ అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, అయితే ఏంటమ్మా అసలు నీలాగే నా పక్కనే ఉండి ట్రైనింగ్ ఇచ్చేలాగా నువ్వు వేరే సింగర్ని అదే సమీర గారిని ఏర్పాటు చేసావు కదా, ఆవిడ అసలు నన్ను ఎన్నిసార్లు కాపాడింది, అలాగే సింగర్ అవ్వాలంటే ఏమేమి జనరల్గా మిస్టేక్స్ చేస్తామో ఆ మెలకువలన్నీ నాకు చెప్పారు, ఇక ఆ విధంగా నేను గెలవగలిగాను అని చెప్పి అలా చెప్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక ఇటు శ్రీనివాసరావు పల్లవితోని తల్లి కూతురు పోలిక అన్నట్టుగా అలా అనగానే ఇటు ఆదిత్య గుండమ్మ చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటారనమాట పల్లవిని. ఇక అప్పుడే కాలేజ్ నుంచి వస్తుంది ఇటు అక్షిత. ఇక అక్షిత అలా రావడంతో శ్రీనివాసరావు అంటారు, అమ్మ అక్షిత, మన పల్లవి గెలిచింది కదా, మరి తనని కంగ్రాట్స్ చేసావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి నేను తన్ని కంగ్రాట్స్ చేయాలా, ఎలా కనిపిస్తున్నాను మీకు, తను అంటే నేను ఓడిపోయానని చెప్పి నన్ను ఎగతాళి చేస్తున్నారు మీరంతా కలిసి ఈ విధంగా అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే, అవునే వాళ్ళు ఎగతాళి చేస్తారు, నువ్వు పడాలి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, మమ్మీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది అక్షిత. అవును పడాలి, మరి ఇంట్లో వాళ్ళే కాదు బయట వాళ్ళు కూడా ఇలాగే ఎక్కిరిస్తారు, రకరకాలుగా మాటలు చురకలు అంటిస్తూ ఉంటారు ఓడిపోయావు అని చెప్పి, మనం పడాలి, ఎటు ఓడిపోయి వచ్చావుగా పో, ఇక్కడ మొహం ఏం చూపిస్తావు నీ మొహం మాకు, పో పైకి పో అని చెప్పి అనగానే ఇక కోపంగా అక్షిత అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు వైష్ణవి అంటుందన్నమాట, పల్లవి నువ్వు గెలిచావు కదా, నాకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి వైష్ణవి వెళ్ళిపోతుందన్నమాట. ఇక వీళ్ళు ఇంతేలే, వీళ్ళు ఎప్పుడు ఇలాగే మాట్లాడేది అని చెప్పి శ్రీనివాసరావు అంటారనమాట పల్లవితోని. ఆ తర్వాత ఇక రూమ్లోకి వెళ్ళిన అక్షిత చాలా కోపంగా కూర్చొని ఉంటే వైష్ణవి వస్తుంది బేబీ అనుకుంటూ, ఏంటి మమ్మీ నువ్వు నన్ను తిట్టావు వాళ్ళ ముందు, అదే కాకుండా ఆ పల్లవిని కాంగ్రెస్ చేసావు అని చెప్పి అనగానే, అయ్యో బేబీ మనసులో కోపం ఉంది కానీ ఏమి చేయలేం కదా, పైకి మరి మంచిగానే ఉన్నట్టుగా ఉండాలి కదా, టైం వచ్చినప్పుడు కొట్టాలి, నువ్వు ప్రతిసారి ఓడిపోతున్నావు అంటే ఏంటి మీనింగ్, ప్రతిసారి ఓడిపోతే గెలుపుకి దగ్గర ఉన్నట్టు, నువ్వు కొంచెం పేషెన్స్గా ఉండు, టైం వచ్చినప్పుడు దెబ్బ కొట్టు ఆ పల్లవిని అని చెప్పి అలా సలహా ఇస్తూ ఉంటుంది వైష్ణవి అక్షతకి.
మరోపక్క ఇటు చరణ్ వాళ్ళ అమ్మ సుమలతని అలాగే శాన్విని చూపిస్తూ ఉంటారు. శాన్వి ఏమో చాలా కోపంగా అలా చూస్తూ ఉంటే ఏమైంది శాన్వి అని చెప్పి అడుగుతుందనమాట సుమలత. ఏమైంది ఏంటి మమ్మీ, అక్షిత ఓడిపోయింది. ఆ అక్షిత ఓడిపోయిందంటే మనం ఓడిపోయినట్టే కదా, పల్లవి గెలిచిందంటే మనం అందరం ఓడిపోయినట్టే కదా మమ్మీ. అసలు నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు ఎన్ని ప్లాన్స్ వేసాము, దాన్ని కిడ్నాప్ చేద్దామని 2 సార్లు ట్రై చేసినా కూడా ఆ సమీరా సింగర్ వల్ల దీన్ని బయటపడిపోయింది. ఆఖరికి విన్ని కూడా చూపించింది చెప్పినట్టుగానే. ఇక అసలు మనం ఎంత ఘోరంగా అవమానపడ్డాం అనేది అర్థం కావట్లేదా మమ్మీ అని చెప్పి అలా శాన్వి చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తూ ఉంటాడనమాట చరణ్ నడుచుకుంటూ. ఇటు సుమలత చెప్తుంది, అంతా నేను దెబ్బ కొడతాను కదా, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అలా వెనక్కి తిరిగి చూడగానే చరణ్ ఉంటాడు. ఏంటి మమ్మీ ఎవరిని దెబ్బ కొడతావు అని చెప్పి అంటున్నావు అని చెప్పి అనగానే ఇకప్పుడు శాన్వి దెబ్బ కొడతాను కదరా, దెబ్బ తిన్నాము, అదే ఆ పల్లవి చేతిలో దెబ్బ తిన్నాం కదా అలా అంటున్నాం అంతే, అంతకుమించి ఏముంది, అదే పల్లవి గెలిచింది కదా దాని గురించే మాట్లాడుతున్నాము అని చెప్పి అలా కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సుమలత వాళ్ళ హస్బెండ్ ఇటు బామ్మ చంటి కూడా వస్తారనమాట. ఇక సుమలత వాళ్ళ హస్బెండ్ ఇందాక నాకేదో చెప్తుంటే నేను సరిగ్గా వినలేదు, దాని గురించి ఏమైనా మీ మమ్మీ చిరాగ్గా ఉందేమోరా అనగానే దాని గురించి ఏం కాదులే, ఆ అక్షిత గెలవలేదు కదా విన్ అయింది, అదే పల్లవి, అందుకే కోపంగా ఉంది మమ్మీ అని చెప్పి శాన్వి కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు బామ్మ అంటుంది, నేను ముందే చెప్పాను నా మనవరాలే గెలుస్తుందని అనగానే ఇటు ఇక సుమలత వాళ్ళ హస్బెండ్ కూడా అవును పల్లవి గెలుస్తుందని మేము ఎప్పుడో చెప్పాంగా అని చెప్పి అనగానే ఇక అప్పుడు చంటి అంటాడనమాట బామ్మతోని, బామ్మ నీకు ముందు జరిగే తెలుస్తుందా ఏంటి, పల్లవి గెలుస్తుందని ముందే చెప్పావు అలా ఎలా అనగానే నాకేమి జాతకాలు అవన్నీ ఏం తెలియదురా, ఏదో నా మనసు కనిపించింది చెప్పాను, పల్లవి గెలుస్తుంది అనగానే గెలిచిందిలే పెద్ద అనగానే అవును గెలిచింది, అసలు నీకు పల్లవినే పొగుడుతావు ఏంటి బామ్మ నువ్వు, అక్షిత నా ఆల్బంలో పాడింది, తనకి ఎంత టాలెంట్ ఉంటే అంత బాగా పాడుతుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, అసలు అక్కడ ఆ ఆల్బంలో పాడింది ఆ అక్షితనే అంటావా అని చెప్పి అనగానే ఇక అప్పుడు శాన్వి కోపంగా అంతేలే నీకు పల్లవి అంటే ఇష్టం కదా, ఇంకా ఈ మాట కూడాను ఆల్బంలో పాడింది అక్షిత కాదు, వెనకాల వేరే మైక్లో నుంచి పల్లవితో పాడించారని కూడా చెప్పొచ్చు అనగానే నేనేం అలా అనలేదు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. నేను పల్లవి అంటే నాకు ఇష్టం, తను గెలుస్తుంది అన్నాను, గెలిచి చూపించింది అంతే అని చెప్పి బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి చరణ్ అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక ఇటు చంటి ఆలోచిస్తూ ఉంటాడు, పాపం అక్షిత ఓడిపోయింది కదా, తను చాలా ఫీల్ అవుతూ ఉంటుంది, తనకి ఎలాగైనా చీరప్ చేయాలి, బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పి పక్కకు వచ్చి అక్షతకు ఫోన్ చేయాలి అని చెప్పి చంటి అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఇటు గుండమ్మ వాళ్ళు భోజనం చేద్దామని చెప్పి అందరూ కూర్చుంటారనమాట డైనింగ్ టేబుల్ దగ్గర. అయితే పల్లవి వడ్డించడానికి రెడీగా ఉంటుంది. అయితే డైనింగ్ టేబుల్ దగ్గర ఇక్కడ ఇటు అక్షిత వైష్ణవి ఉండరనమాట. ఇదేంటి వీళ్ళు రాలేదు అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక నేను పిలుచుకొస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. నువ్వు వద్దులే అమ్మా, వాళ్ళు అసలే కోపం మీద ఉన్నారు కదా అని చెప్పి శ్రీనివాసరావు ఆదిత్య అంటూ ఉంటారు. ఇక ఆదిత్య ఏమో వైష్ణవి రండి భోజనానికి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక ఇటుపక్క రూమ్లో ఏమో పల్లవి సారీ అక్షితనేమో రా భోజనానికి వెళ్దాము, మీ తాతయ్య వాళ్ళు పిలుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఏంటి మమ్మీ వచ్చేది, నేను ఓడిపోయాను, నాకు అస్సలు ఆకలి చచ్చిపోయింది, నాకు తినాలనుకోలేదు అని చెప్పి అక్షిత అంటుంది. తినవే కొంచెమైనా తిను అనగానే నేను రానంటే రాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. సరే అని చెప్పి ఇక వచ్చేస్తుంది వైష్ణవి భోజనం దగ్గరికి. ఏంటమ్మా అక్షిత రాలేదు అనగానే రానని చెప్పింది, ఓడిపోయింది కదా దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంది అని చెప్పి చెప్తుందనమాట. నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. తల్లిని నేనే రమ్మంటే రాలేదు, నువ్వు పిలిస్తే వస్తుందా అని చెప్పి అనగానే పిలిచి చూపిస్తాను, 10 నిమిషాల్లో మీ ఇక్కడే తీసుకొస్తాను అక్షతని అని చెప్పి పల్లవి ఛాలెంజ్ చేస్తుంది. తీసుకురాకపోతే అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే మీ ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పి పల్లవి వెళ్తుంది అక్షత గదిలోకి. రా భోజనానికి అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి పల్లవి అక్షతని పిలవడంతో ఏంటి వచ్చేది, మా మమ్మీకి చెప్పాను కదా రానని అని చెప్పి అనగానే ఇక ఇటు పక్క టేబుల్ దగ్గర 1 2 3 అన్నట్టుగా 10 మినిట్స్ అయిందా లేదా అని చెప్పి చూస్తూ ఉంటుంది వైష్ణవి. ఈ లోపల తీసుకొస్తుందన్నమాట పల్లవి అక్షతని. ఇక అక్షిత వచ్చి సైలెంట్గా వచ్చి భోజనం చేసేస్తుంది అనమాట. ఇక అందరం భోజనం చేసేస్తారు. ఆ తర్వాత ఇక అక్షిత పక్కకు రాగానే వైష్ణవి వచ్చి అడుగుతుంది అక్షితని, ఏంటి తల్లి నేను పిలిస్తే రాను రానే రాను అని చెప్పన్నావు, ఆ పల్లవి వచ్చి పిలవగానే వచ్చి భోజనం చేసేసావు అనగానే అదేంటి అన్న మమ్మీ నువ్వు పల్లవితో ఛాలెంజ్ చేశానంట కదా, ఛాలెంజ్ చేసావంట కదా, నేను రాకపోతే నువ్వు ఓడిపోతానని అనగానే ఏంటి నువ్వు రాకపోతే నేను ఓడిపోయినట్ట, అలా కాదే పల్లవి నీకు తిప్పి చెప్పినట్టుంది అది గెలవడం కోసం. కాదు మమ్మీ అసలు వచ్చి ఏం చెప్పిందంటే నువ్వు రానంటున్నావు బాగానే ఉంది, కానీ కింద మీ మమ్మీ 10 నిమిషాల్లో అక్షత వస్తుంది, రాకపోతే అప్పుడు నేను ఓడిపోయినట్టు అని చెప్పింది అని చెప్పి పల్లవి ఇలా చెప్పింది, అందుకే నేను వచ్చాను మమ్మీ, వచ్చి తిన్నాను నేను గెలిపించడానికి అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. ఇక ఇదంతా దూరంగా వింటూ ఉంటారు గుండమ్మ ఆదిత్య. ఈ లోపల పల్లవి వచ్చి రాగానే మా అమ్మాయిని మోసం చేసావుగా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే మీ అమ్మాయి ఆకలితో అలా పొట్ట మార్చుకొని పడుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఒక అబద్ధం చెప్పాను, మీ కూతురు భోజనం చేసింది, నేను ఇందులో తప్పేమైనా చేస్తే నన్ను క్షమించండి అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గుండమ్మ ఆదిత్య కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్షతకి ఫోన్ వస్తుందన్నమాట చంటి దగ్గర నుంచి. ఏంటి చంటి చెప్పు అనగానే ఏం లేదు మీ ఇంటి బయట ఉన్నాను, నువ్వు సింగింగ్ కాంపిటీషన్లో ఓడిపోయావు కదా, కొంచెం అలా సరదాగా బయటకు వెళ్దాం చీరపోదాము అనగానే ఇక మనసులో ఏమో చంటి వస్తే చరణ్ వస్తే బాగుండేది, నీతో వెళ్తే నాకేం హ్యాపీనెస్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అక్షిత. రా ప్లీజ్ నాతో రావా ఏంటి అని చెప్పి చంటి అంటూ ఉంటే వస్తాను వస్తాను సరే అని చెప్పి ఇక చంటి బైక్ ఎక్కి అక్షిత వెళ్తుందనమాట బయటికి. ఇక ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.